Hello, welcome to Politico. This is Narasimha. ఈరోజు మనతో పాటు శామ్యూల్ గారు, thungathurthi ఎమ్మెల్యే మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ సమీకరణాల గురించి కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
సో రాష్ట్రంలో కాంగ్రెస్ అభివృద్ధి పదంలో ముందుకెళ్తే ఎట్లా ఉందన్న అక్కడ లోకల్గా?
బ్రహ్మాండంగా ఉంది, ఫీల్డ్లో బ్రహ్మాండంగా ఉంది. అన్ని ఇచ్చినాం ప్రజలకు, దాదాపుగా ప్రజలకు ఏం కావాలో అన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో అన్ని సఫలీకృతంగా జరుగుతూ ఉంది. దాంట్లో ఏం డోకలేదు. ఈ అవతలోడు ఏదో మొత్తుకుంటాడు, ఇక అటు ఇటు అని మొత్తుకుంటాడు, కానీ పెద్ద పట్టించుకునే అవతలేదు.
సో సన్న బియ్యంని కాంగ్రెస్ ప్రభుత్వం చారిత్రాత్మకంగా తీసుకొచ్చింది. ఆ లోకల్గా ఎట్లా ఉంది అంటే మీ నియోజకవర్గం?
ఓ బ్రహ్మాండ పండుగ చేసుకుంటారు జనం, పండుగ చేసుకుంటారు. సన్నబి ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీకి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, రాష్ట్ర మంత్రివర్గానికి, సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి అందరు కూడా నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారు పాలాభిషేకాలు చేసుకుంటారు వాళ్ళు మంచిగా.
సో గతంలో గాదరి కిషోర్ ఏదైతే thungathurthi నియోజకవర్గాల్లో మేమే అభివృద్ధి చేశామని చెప్పేసి కూడా వారు చెప్పిన పరిస్థితి ఉన్నాయి. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత అక్కడ ప్రజలు మాట ఎట్లా ఉంది?
మీరు చాలా తీసుకు ఆడబెట్టాలి, ఆడబెడితే చెప్తారు. నన్ను అడిగితే ఏం చెప్తా? బ్రహ్మాండం చేస్తున్నాం మేము. ఆడాడమన్నారు వాళ్ళు ఇసుక దోపిడిగాలు, భూ దోపిడిగాలు, అవునా, దొంగలు దొంగలు కలిసి ఊరు పంచుకున్నారు. నాకేం వరకు అది. మేము బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాము తమ్మి. Thank you.
So అంటే ఇప్పుడు ఏదైతే ఉందో రాష్ట్ర రాజకీయాల్లో రేవంత్ రెడ్డి మీద చేస్తున్నటువంటి ప్రతిపక్షాలు బీఆర్ఎస్ చేస్తున్నటువంటి విమర్శల్ని ఎట్లా తీసుకుంటారు ఒక ఎమ్మెల్యేగా?
బీఆర్ఎస్ ఏం పార్టీ? బీఆర్ఎస్ అంటే ఏంది చెప్పు నాకు. బీఆర్ఎస్ అంటే ఏంటిది?
భారత రాష్ట్ర సమితి.
భారత రాష్ట్రం ఏడ ఉండాలి? ఢిల్లీ ఉండాలి. ఈ గల్లీ ఎందుకుంది మరి? అది ఉత్త పార్టీ, అది ఉత్తుతుంది, అది పెద్ద పెద్ద.
సో అంటే ఏం చెప్తారు ఫైనల్గా? అంటే ప్రతిపక్షాలకి ఒక అధికార పక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేగా మీరు చెప్పాలంటే ఏం చెప్తారు?
బీఆర్ఎస్ పార్టీ అనేది టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చుకున్నాడే వాళ్ళ పని అయిపోయింది. ప్రజలు ఇలా వాళ్ళని విశ్వసించే పరిస్థితులు లేరు. ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని పదవులు, భూములు, ఇసుక దందలు, భూమాఫియా అన్నీ జరిపిన ఈ ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని. కానీ ఉద్యమ పార్టీ ఏనాడో కనుమరుగైపోయింది కాబట్టి వీళ్ళు కూడా రాజకీయం కనుమరుగైపోతారు.
సో ఫైనల్గా చెప్పండి అన్న, ఏదైతే పూలే విగ్రహానికి సంబంధించి బీసీల కోసం ఆ విగ్రహాన్ని, పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి అసెంబ్లీ ఆవరణలో అని చెప్పేసి కూడా కవిత దీక్షలు చేపట్టారు. ఏమంటారు ఈ దీక్ష గురించి?
టీఆర్ జైలు కాడ పెట్టమని చెప్తా. టీఆర్ జైలు కాడ ఎందుకు పోయిందో చెప్పాలి. బీసీల కోసం ఇయ్యాలకు ఆమెకు వెలిగిందా? బీసీల కోసం ఇయ్యాల వెలిగిందా? కాంగ్రెస్ పార్టీ ఇవాళ మీ అయ్యని తీసి బీసీని పెట్టమని, కేసీఆర్ తీసి బీసీని అధ్యక్షుడు చేయమని, మీ అన్న ప్లేస్లో బీసీని పెట్టమని, మీ అన్న ప్లేస్లో బీసీని పెట్టమని. అవునా? ఫస్ట్ అది చేయండి.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుని బీసీని చేసింది, అవునా? డిప్యూటీ సీఎంగా ఎస్సీని చేసింది. మీరేం చేసిర్రు? డిప్యూటీ సీఎంగా రాజే ఉంటే రాజేని 8 నెలలు బీకేసిండ్రు. మంత్రిగా ఉంటే కొప్పులేశ్వర హీనాతి హీనంగా పక్క జరిపేసిండ్రు. మీకెక్కడి సామాజికంగా మాట్లాడే అర్హత కూడా లేదు మీకు. అందుకోసం పూల పేరు మీద ఆడుతున్న డ్రామా ఏతుందో అది బంద్ చేయాలి.
సో ఒక్క విషయం అన్న, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు తాజాగా అప్డేట్గా తెలంగాణ సీఎం చంద్రబాబు అని చెప్పి చెప్తున్నారు అని బీఆర్ఎస్ నేతలు, ఏంటి అసలు దీన్ని ఎట్లా చూడాలి?
చంద్రబాబు నాయుడు సంకనాకం అని చెప్తున్నా ఈడు అంటుని. ఆంధ్ర పోయి సంకనాకాలు చంద్రబాబుది. మా ముఖ్యమంత్రి నువ్వే అని చెప్పి ఆడు పోయి సంకనాకమని బీఆర్ఎస్ కానీ ఇంకెవడని మాట్లాడినా విన్నారా? దానికి సమాధానం అదే. ఇక చంద్రబాబు నాయుడు నీ సంకనాకుతో పొమ్మను, నువ్వు మా తెలంగాణ ముఖ్యమంత్రి నువ్వే, ఈ ముఖ్యమంత్రి అన్న సోయి కూడా లేకుండా వీళ్ళు ఎట్లా నాయకులు అయినండి. అందుకోసమనే ఈ చిల్లర లెక్కలు బంద్ కావాలి. అప్పుడు ప్రజలను విశ్వసిస్తారు, లేకపోతే మిమ్మల్ని హీనంగా చూస్తారు.
సో బండి సంజయ్ కాంగ్రెస్ కరోనా కంటే డేంజర్ అని చెప్పేసి కూడా కొంత విమర్శలు చేస్తున్నారు, ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏం చేస్తే సమాధానం చెప్తారు దీని మీద? బండి సంజయ్కి ఏం చెప్తారు?
ఈ బండి సంజయ్ బాధ బండి సంజయ్ ఉంది. ఇప్పుడు ఆయనకు రావాల్సిన అధ్యక్ష పదవి కిషన్ రెడ్డి వదిలేటట్టు లేడు. కిషన్ రెడ్డికి దాన్ని పట్టుకుంటే కిషన్ రెడ్డి వదిలేటట్టు లేడు, అవునా? ఈయనకు వచ్చినట్టు లేదు. ఆయన ఏ గోస ఆయన చెప్తున్నారు, మరి ఏం చెప్తారు పాపం, ఆయన గోస ఆయనకు.
సో ఫైనల్గా రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ తరపున ఏదైనా చెప్పాలి అంటే అభివృద్ధి కానివ్వండి, ఇటు ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి విమర్శల విషయంలో కానీ ఏదైనా చెప్పాలి అంటే ఏం చెప్తారు?
బ్రహ్మాండంగా సామాజిక న్యాయం, ఆర్థిక న్యాయం, నీటిపారుదల రంగం, వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం అన్నిట్లో కూడా ముందు వరుసలో నిలబెట్టింది కాంగ్రెస్ పార్టీ. ప్రాజెక్టులు కట్టింది కాంగ్రెస్ పార్టీ, ప్రాజెక్టు కూలగొట్టింది బీఆర్ఎస్ పార్టీ. 70 ఏళ్ళు అవుతుంది నాగార్జున సాగర్ డ్యామ్ కట్టి, చెక్కు చెదరలే. శ్రీశైలం కట్టిర్రు, చెక్కు చెదరలే. 3 ఏళ్ళకి లక్షల లక్షల కోట్ల రూపాయలు పెట్టి కడితే 3 రోజులకే మొత్తం బొర్రెబడ్డది. ఆ బొర్రె ఎందుకు పడదో మొత్తం కేసీఆర్ పోయి కుటుంబం, కేసీఆర్ కుటుంబం పోయి చూసినారు. దాని సమాధానం చెప్పాలి. అందుకోసమనే ఇవాళ సామాజిక రంగంలో మహిళను గౌరవించే విధానంలో, రైతాంగాన్ని గౌరవించే విధానంలో, ఎస్సీ ఎస్టీలను గౌరవించే విధానంలో అన్ని వస్తువులు ముందున్నది కాంగ్రెస్ పార్టీ. సామాజిక న్యాయాన్ని కూడా కాపాడేది కాంగ్రెస్ పార్టీ. అందుకోసం కాంగ్రెస్ పార్టీ అడల బ్రహ్మాండంగా ప్రజలు ఇలా బ్రహ్మరథ పడతారు కాంగ్రెస్ పార్టీకి.
అందుకోసమనే ఇవాళ సన్నబియ్యం ఇచ్చిన పండుగ చేసుకుంటారు తెలుసా? సన్నబియ్యం ఇస్తే పండుగ చేసుకుంటారు జనం. అది చూసిరామని చెప్పు, మీ ఛానల్ కూడా అక్కడ పోరి.
ఓకే, చూసారు కదా, ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి విషయంలో తట్టుకోలేకనే ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి తప్పితే అభివృద్ధిని వచ్చి చూడండి అని చెప్పేసి కూడా స్థానికంగా అవసరమైతే మీడియా ఛానల్ కూడా తీసుకొచ్చి అభివృద్ధి ఏం చేసిందో కూడా చూడండి, కాంగ్రెస్ అప్పుడు మాట్లాడండి అని చెప్పేసి కూడా శామ్యూల్ గారు చెప్తున్న నేపథ్యంలో మరి చూడాలి పొలిటికల్గా విపక్షాలు చేస్తున్నటువంటి విమర్శలు కానివ్వండి, అధికార పక్ష సమాధానం ఎలా ఉండబోతుంది, పొలిటికల్గా కొంత హీట్ రగిలేటువంటి అవకాశాలు కనిపిస్తున్న నేపథ్యంలో మరి చూడాలి రాష్ట్ర రాజకీయాలు అయితే కొంత ఆసక్తికరంగా మారాయని చెప్పాలి. చూద్దాం మరి దీనికి సంబంధించి మరి పొలిటికల్గా ఏ పార్టీ ఎలాంటి స్టాండ్ తీసుకుంటుందో కూడా ఇక తెలియాల్సి ఉన్న నేపథ్యంలో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి పొలిటికోస్. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ చంద్రశేఖర్తో Narasimha reporting from Gandhi Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.